నమస్తే యూట్యూబ్ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక ఇదైతే వినాయక చవితి రోజు మేము ఎలా పూజ చేసుకున్నాము, విగ్రహము లేకపోతే ప్రసాదాలు అన్నిటి గురించి అయితే కొంచెం కొంచెం నాకు వీలైనంత వరకు వీడియో తీసిన, అదే మీతో షేర్ చేసుకుంటున్నా ఈ వ్లాగ్లో. కాబట్టి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేసి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది నాకు కామెంట్ చేయండి. వాకిట్లో ముగ్గేసిన తర్వాత నేనైతే ప్రసాదాలు చేయడం అయితే స్టార్ట్ చేసిన. ఇవైతే ఉండ్రాళ్ళు అంటారు కదా, అవి.
చూడు ఏమేం చేసిన అంటే దద్దోజనం, ఇవేమో గుగ్గిళ్ళు, పులిహోర. మీకు కూడా ఇప్పుడే చెప్తున్నాను.
ఇవైతే ఉండ్రాళ్ళు. ఇక మోదకులు అయితే నేను నార్మల్గా చేయితోనే చేసిన కాబట్టి అంత పర్ఫెక్ట్ షేప్ అయితే ఏం రాలేదు.
దీంట్లోనే మోదకులు, ఉండ్రాళ్ళు.
అయితే ఇక్కడ నేను ఏం చెప్తున్నానంటే నాకు చాలా సంతోషం అనిపించిన విషయం ఏంటంటే సింక్ నిండా అంట్లు లేవు, సింక్లో అసలు అంట్లు లేవని చెప్తున్నా. ఎందుకంటే అన్ని ప్రసాదాలు అన్నీ చేసిన తర్వాత ఆటోమేటిక్గా సింక్ అయితే ఫుల్ అయిపోతుంది కదా, అలా అన్నమాట. ఇక వినాయకుడి విగ్రహం అయితే మేము ఆ రోజే తీసుకొద్దాం అనుకున్నాం, ముందు రోజు అయితే తీసుకురాకుండా ఆ రోజే తీసుకొని వద్దాం అనుకున్నాం. అందుకని ప్రసాదాలు చేసిన తర్వాత విగ్రహాని కోసం అని చెప్పి మేము బయటికి వెళ్ళాం. ఇక దారిలో టెంపుల్ ఉండేసరికి అక్కడికి వెళ్ళి మళ్ళీ దేవుని కూడా దర్శనం చేసుకున్నాం.
ఇక మేము బయటికి వెళ్తే చూడండి అసలు ఎన్ని విగ్రహాలు, భలే అనిపించింది అసలు వినాయకుడిని చూస్తుంటే. ఇక మేమైతే వినాయకుని విగ్రహం అయితే మట్టి తీసుకుందామని ఫిక్స్ అయిపోయాం. అందుకని మట్టి విగ్రహాలలో ఏది బాగుందా అని చూస్తున్నాం. బాగుందా మీన్స్ మేము అనుకున్న హైట్ మేము అనుకున్నట్టు ఉందా అని చెప్పి మేము అలా వెతుకుతున్నాం. కానీ లక్కీగా మేము అనుకున్నట్టే భలే ఉంది. మేము ఎలా అనుకున్నామో అలానే ఒక విగ్రహం మాకు కనిపించింది. సో మేము తీసుకొని ఇంటికి వచ్చేసినాం. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ప్రసాదాలే కాకుండా ఆఫ్టర్నూన్ తినడానికి ఏదో ఒకటి ఉండాలి కదా అని చెప్పి నేనైతే వెజిటేబుల్ బిర్యానీ అంటారు కదా, అలా అయితే చేసిన. ఇక మా హస్బెండ్ అయితే ఆలోపు వినాయకుని డెకరేషన్ అంతా ఆయనే చూసుకున్నారు.
అన్నట్టు. ఓహో బాగుంది, చాలా బాగుంది.
నేనేమో ప్రసాదాలు చేయడం నేను చేసిన.
నీళ్ళు లేకుండా అమ్మవారికి కొడుకు ఎలా పుట్టాడు అంచేత భలే మాట్లాడుతున్నావులే నువ్వు, చిన్నపిల్లలా ఉన్నావు, తప్పుకో, ఈ ఇల్లు నాది అన్నట్టు.
ఇక పూజ అయితే ఇవన్నీ పెట్టేసిన తర్వాత పూజ చేయడం కూడా మేము స్టార్ట్ చేసినాం.
ఈ ఇల్లు నీదైనా నాకు అనవసరం, ఎవరిదైనా నాకు అనవసరం, లోపలికి వెళ్ళి అమ్మకి చెప్పి వస్తాను, అమ్మ రమ్మంటే లోపలికి రా, లేకపోతే నువ్వు లోపలికి రావడానికి వీల్లేదు, కూర్చో అన్నట్టు.
ఇక మేము పూజ ఎలా చేస్తామంటే, నేను ఆల్రెడీ వరలక్ష్మి వ్రతం వ్లాగ్లో చెప్పాను కదా, నార్మల్గా యూట్యూబ్లో వేరే అయ్యగారులు పూజ చేస్తున్న వీడియోస్ ఉంటాయని చెప్పాను కదా, అదే చూసుకుంటా ఈ వినాయక చవితి రోజు కూడా పూజ చేసేసినాం. మేమైతే మా పూజ పనుల్లో మేము ఉంటే దేవ ఒక పక్కన ఆయన చేయాల్సింది ఆయన చేస్తూనే ఉన్నాడు. ఒక్కోసారి డిస్టర్బ్ చేస్తాడు, ఒక్కోసారి పట్టించుకోడు మమ్మల్ని. అంటే ఆయనదేందో ఆయన, ఆయన అంటే ఆయన అన్నట్టే ఉంటాడు.
ఈసారి ఆ నైవేద్యాల మీద నీళ్ళు చల్లండి. ఓం ప్రోక్ష్య ప్రహిత్య పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీ నీరాజనం. ఈసారి హారత కర్పూరాన్ని మళ్ళీ వెలిగించండి.
ఫస్ట్ నాన్న అంటాడు, తర్వాత నువ్వు అందు. ఓకే, ఇగో పట్టు, గంట కొట్టు, గంట కొట్టు.
చూపించండి, గంట కొట్టుకోండి. ఓం విరాజన్య విరాజన్య లక్ష్మీర్యాతనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యాముఖేతయా వాసకం సృజాపతి సంతతశ్రీరస్తు సమస్త సర్వమంగళాని భవంతు, నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రీ శక్తి బుద్ధి సమేత శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమని సమర్పయామి. అలా ఒక నీళ్ళ చల్లి కళ్ళకద్దుకోండి. అలాగా అక్కడ పెట్టేసేయండి. అలాగా హరా నమః పార్వతీపుత్ర హర హర మహాదేవ.
హర హర మహాదేవ్ శంభో శంభో.
తేజో నీరాజనం చక్షుస్సరిషిధారయ.
సమర్పయామి. గణపతి దగ్గర వేసేసేయండి. ఈసారి అవకాశం ఉంటే కనుక మగవాళ్ళు బోర్లా పడుకు సాష్టాంగ నమస్కారం చేయండి. ఆడవాళ్ళు మోకాళ్ళ మీద ఒక నమస్కారం చేయండి. మీకు అవకాశం లేదనుకోండి, అక్కడ వంగు నమస్కారం చేసేయండి. మీరు వంగు నమస్కారం చేయండి బాబు. ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాం కరాభ్యాం కరణాభ్యాం ప్రణామోష్టాంగ ఉచ్యతే. శ్రీ శక్తి బుద్ధి సమేత శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమః. సాష్టాంగ
ఇక పూజ అయిపోయాక కథ వినేసి మా పూజ అయితే కంప్లీట్ చేసేసినాం. ఇంకా పూజ అయిపోయాక ప్రసాదాలన్నీ అలా ప్లేట్లో పెట్టుకొని అయితే మేము తినేసినాం. దేవా అయితే వాళ్ళ నాన్న నన్ను పిలుస్తున్నది చూసి ఆయన కూడా అలానే పిలుస్తున్నాడు. ఇక ఈవినింగ్ అయితే మేము ఇంట్లో చేసిన ప్రసాదాలన్నీ అయితే మాకు తెలిసిన వాళ్ళ వరకు అయితే ఇచ్చేసి వచ్చిన. ఆ తర్వాత ఇక వినాయకులను చూద్దామని చెప్పి అయితే బయటికి వెళ్ళినాం. ఇక్కడ ఈ వీడియోలో అయితే 9 విగ్రహాలను మాత్రమే నేను చూపించగలిగిన, ఎందుకంటే అప్పటికే చాలామంది పూజ స్టార్ట్ చేసినారు. ఇక కుదరలేదు చాలా విగ్రహాలను వీడియో తీయడానికి. సో నాకు వీలైనన్ని మాత్రం తీసిన. ఇదైతే విగ్రహాన్ని నిమజ్జనం చేసే రోజు మా దేవ పూజ అయితే భలే చేస్తాడు. వాళ్ళ నాన్న ఎక్కడ మొక్కుతున్నాడో ఈయన కూడా అక్కడే మొక్కుతున్నాడు. అక్కడ ఏది ఉందా ఏం లేదా కాదు, అలా బ్లైండ్గా ఫాలో అయిపోతాడు వాళ్ళ నాన్ననైతే. ఇక వినాయకుని విగ్రహం నిమజ్జనం చేయడానికైతే మా ఇంటి దగ్గరలోనే ఒక చెరువు ఉంటుంది. సో అక్కడికే వెళ్ళాం. కాకపోతే మేము చాలా ఎక్కువ నీళ్ళు ఉంటాయని ఎక్స్పెక్ట్ చేసినాం. అంటే ఇప్పుడు వానలు వచ్చినాయి కదా, సో వాటర్ ఎక్కువ ఉంటాయి అనుకుంటే అసలు చాలా తక్కువ ఉన్నాయి.
జై
ఇక ఆ ప్లేస్ అంతా ఇక మొత్తం చెత్తతో నిండిపోయింది. సో అంత వీడియో అయితే తీయడం కుదరలేదు.
ఇది పట్టుకో, పట్టుకో, గట్టి పట్టుకో. జుట్టు
మా దేవ విగ్రహాన్ని పట్టుకోలేస్తాడని మాత్రం నేనైతే అసలు అనుకోలేదు. ఏదో ఒక ఫోటో కోసం అని ఇద్దామని చూస్తే మా దేవ మొత్తం ఆయనే పట్టుకొని తిరిగిండు. కానీ భలే అంటే భలే ఎంజాయ్ చేసిండు దేవా కూడా.
దా దేవా.
ఇంకోటి ఏంటంటే నిమజ్జనం చేస్తుంటే అస్సలు ఇయ్యనని ఏడుపు.
స్టార్ట్ కాలే.
అస్సలు వినాయకుడిని అట్లా నిమజ్జనం చేయొద్దు అని ఫుల్ ఏడుస్తున్నాడు. నిమజ్జనం చేసి ఇంటికి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ పోయి తెచ్చుకుందామని ఏడ్చినాడు.
అయ్యో.
అసలు ఆయనను ఊరుకోబెట్టడానికి మాకు చాలా టైం పట్టింది.
నాన్నకి ఇచ్చేయి దేవా, ఇచ్చే.
ఎన్ని బొమ్మలు ఇచ్చినా కానీ అస్సలు డైవర్ట్ అవ్వట్లే ఆ విగ్రహం నుంచి. ఇదే అండి మేమైతే మా వినాయకుడిని నిమజ్జనం చేసిన చెరువు. ఇక మేమైతే కిందికి వెళ్ళలేదు, మా హస్బెండ్ ఒక్కడే వెళ్ళి నిమజ్జనం చేసినారు. ఎందుకంటే వాటర్ ఎప్పుడు ఎలా వస్తాయో తెలియదు కదా, ఇప్పుడు చూస్తున్నాం కదా వీడియోస్, అలా వద్దు అని చెప్పి దేవాని నన్ను పైనే ఉండు, నేనే విగ్రహం నిమజ్జనం చేసి నేను వస్తా అని చెప్పి ఆయనే వెళ్ళినారు. ఇక నిమజ్జనం చేసి ఇంటికి వచ్చిన తర్వాత దేవా చూడండి ఎలా ఫీల్ అవుతున్నాడో.
ఎక్కడికి? వద్దు, జేజ జేజ ఇంట్లో.
ఇంకా అంతలా ఏడుస్తుంటే చేసేదేం లేక ఇంట్లో ఉన్న విగ్రహం ఉంటుంది కదా, అంటే నార్మల్గా వినాయకుడి విగ్రహాలు ఉంటాయి కదా, అవైతే ఒకటి ఇస్తే అప్పుడు నార్మల్ అయిపోయిండు, అప్పుడు కూల్ అయిపోయిండు. ఇక ఇదండి వినాయక చవితి రోజు వ్లాగ్. ఇదండి వినాయక చవితి రోజు వ్లాగ్. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది అయితే నాకు కామెంట్ చేయండి. And thank you for watching.